పితృపక్షంలో ఈ 4 చోట్ల దీపం పెడితే దొరుకుతుంది పితృదేవతల యొక్క ఆశీర్వాదం. మొదటిది పితృదేవతల యొక్క అంటే మన పూర్వీకుల యొక్క ఫోటోల దగ్గర దీపం వెలిగించినట్లయితే మీరు వారిపైన శ్రద్ధ చూపించిన వారవుతారు, వాళ్ళు ప్రసన్నం అవుతారు. రెండవది, పితృపక్ష సమయంలో భూమి మీదకు వస్తారు పితృదేవతలు అంటే మన పూర్వీకులు. రావి చెట్టు పైన నివాసం ఉంటారు. రావి చెట్టు కింద దీపం పెట్టినట్లయితే వాళ్ళ యొక్క ఆశీర్వాదం వర్షాలు కురుస్తాయి. మూడవది, మనం ముఖ్య ద్వారం నుంచి లోపలికి ప్రవేశిస్తారు కాబట్టి ముఖ్య ద్వారం దగ్గర దీపం వెలిగించినట్లయితే వాళ్ళకి స్వాగతం చెప్పినట్లు వాళ్ళు ప్రసన్నమవుతారన్నమాట. మనకి సౌకర్యాలన్నీ ప్రసాదిస్తారు. నాలుగవది, శాస్త్రానికి అనుసారం దక్షిణ దిశగా దీపం వెలిగించినట్లయితే పితృదేవతలకు శాంతి కలుగుతుంది, పితృదోషం నుంచి మనకు ముక్తి దొరుకుతుంది. చివరిగా పితృదోషం అంటే ఏంటి, పితృదోష నివారణ అంటే ఏంటి, వాటి తేదీలేంటి, ఎప్పుడు నుంచి ఎప్పటి వరకు, సెప్టెంబర్ 7 నుంచి 21 వరకు ఉందండి. ఈ పూర్తి వీడియో నేను చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అందరికీ తెలియకపోవచ్చు. ఒకవేళ తర్పణం అంటే ఏంటి అన్ని అందులో డీటెయిల్గా చెప్పానండి. అన్ని విషయాలు మనం ఒకవేళ తర్పణం ఇవన్నీ మనం చేసుకోలేకపోయామనుకోండి, ఇలాగా 4 దిశలుగా శాస్త్రాను అనుసారం దీపాలు వెలిగించిన మన పితృదేవతల కంటే మన పూర్వీకులకి మనశ్శాంతి కలుగుతుంది, మనకి అష్టైశ్వర్యాలు ఇస్తారు అని చెప్పబడి ఉంది. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ పితృదోషం ఎలా ఉంది, ఉందా లేదా అని మనకి ఎలా తెలుస్తుంది, అన్ని వివరాలు నేను ఫుల్ వీడియో చేశానండి. ఆ వీడియో చూడండి, అందులో అన్ని వివరాలు ఉన్నాయి. ఆ వీడియో చూసి షేర్ చేయండి, చాలా మందికి తెలియవన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ చుట్టాలకి కూడా షేర్ చేయండి. Thank you, thank you for watching.